మేషం. భూ సంబంధ వ్యవహారాలు అనుకూలించవు. రియల్ ఎస్టేట్ రంగంలోని వారు ఆచితూచి వ్యవహరించాలి. రక్త సంబంధీకులతో విభేదాలొస్తాయి. మానసిక ఒత్తిడి ఏర్పడుతుంది. ఊపిరితిత్తుల సమస్యకు ఆస్కారముంది. వృషభం. అంతటా మంచి ఫలితాలే ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. పురోభివృద్ధి దిశగా కీలక సమాచారం అందుతుంది. సోదరులు సహకరిస్తారు. ప్రయాణాలు వినోదంగా సాగుతాయి. కుటుంబ సౌఖ్యం పొందుతారు. మిథునం. అనుకున్నవి జరగవు. డబ్బుకు సంబంధించిన వ్యవహారాల్లో జాగ్రత్త. ఇతరుల వల్ల ఇబ్బందుల్లో పడతారు. అకారణ విరోధాలు గోచరిస్తున్నాయి. నిందలు భరించాల్సి వస్తుంది. కంటి సమస్యలు వేధిస్తాయి. ఆరోగ్యం జాగ్రత్త. కర్కాటకం. లక్ష్యం నెరవేరుతుంది. ధనలాభం ఉంది. మంచి సౌకర్యాలు సమకూర్చుకుంటారు. బంధువులతో విందులో పాల్గొంటారు. తెలివితేటలకు గుర్తింపు లభిస్తుంది. కీర్తి పెరుగుతుంది. ఉన్నత స్థితికి ఎదగాలన్న కోరిక తీరుతుంది. అన్ని వ్యవహారాల్లోనూ జాగ్రత్తగా ఉండాలి. అనవసర వ్యవహారాల్లో జోక్యం వల్ల అవమానాలు తప్పవు. మిత్రులతో విభేదాలొస్తాయి. వేళకు భోజనం ఉండదు. ఏకాంత ప్రదేశానికి వెళ్లే సూచన ఉంది. ఖర్చు తగ్గించాలి. కన్య. ప్రతి కార్యమూ సఫలమవుతుంది. డబ్బు ఇబ్బంది ఉండదు. రుణ విముక్తి యత్నాలు ఫలిస్తాయి. సంతాన వ్యవహారాలు తృప్తినిస్తాయి. విందులో పాల్గొంటారు. మిత్రుల్ని కలుస్తారు. రోజంతా ఆనందంగా గడుస్తుంది. తుల. స్థిర చిత్తంతో చేసే పనులన్నీ అనుకూల ఫలితాలనిస్తాయి. అభీష్టం నెరవేరుతుంది. ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగుతాయి. గౌరవం పెరుగుతుంది. ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. అవకాశాలు చేజార్చుకోకండి. వృశ్చికం. పనులు అనుకున్న రీతిలో సాగవు. డబ్బుకు ఇబ్బందిగా ఉంటుంది. ఉన్నత విద్యకు ఆటంకాలొస్తాయి. దూర ప్రాంత ప్రయాణం గోచరిస్తోంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. గురువుల ఆశీస్సులు లభిస్తాయి. ధనుస్సు. బలహీనతల వల్ల చిక్కుల్లో పడతారు. ఇష్టం లేని పని చేయాల్సి వస్తుంది. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త. ప్రత్యర్థులు పెరుగుతారు. పోటీల్లో ఓటమి సూచిస్తోంది. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. అజీర్తి సమస్య ఉంటుంది. మకరం. ఉత్సాహంగా గడుస్తుంది. అవసరానికి తగిన డబ్బు అందుతుంది. బంధువులతో శుభకార్యాల్లో పాల్గొంటారు. బంధాలు బలపడతాయి. జీవిత భాగస్వామి సూచన పాటించండి. ప్రయాణం లాభిస్తుంది. సుఖశాంతులు లభిస్తాయి. కుంభం. కార్యజయం ఉంది. ఆదాయం మెరుగవుతుంది. బలహీనతల్ని జయిస్తారు. కోర్టు కేసులు అనుకూలంగా పరిష్కారమవుతాయి. బంధువుల సహకారం లభిస్తుంది. శత్రుపీడ తొలగుతుంది. ఆరోగ్యం మెరుగవుతుంది. మీనం. కార్యాలకు ఆటంకాలెదురవుతాయి. ఇష్టకార్యం చెడుతుంది. ధన సంబంధ చికాకులుంటాయి. తెలివితేటలకు గుర్తింపు ఉండదు. నీచపు ఆలోచనలు చేస్తారు. అవమానాలు వద్దు. ఆత్మస్థైర్యంతో సాగండి. శుభమస్తు.